Sri Venkateswara Swamy ఆలయం ఎక్కడున్నా ఈ ఆలయ దివ్య మహిమా ప్రభావం వల్ల భక్తుల్ని ఇట్టే ఆకర్షిస్తోంది. నిర్మించిన అనతి కాలంలోనే Tanuku లోని శ్రీ వెంకటేశ్వర ఆలయం ఆధ్యాత్మిక వీచికల తళుకు బెళుకులతో స్వర్ణకాంతుల్ని ప్రభవింపజేస్తోంది. నిత్యోత్సవాలతో మొదలుకొని సంవత్సరోత్సవాల వరకు ఈ సన్నిధిలో నయనానందకరంగా శోభిల్లుతాయి.
Tanuku Sri Venkateswara Swamy వారి ఆలయం నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా భాసిల్లుతుంది. అత్యంత ఆహ్లాదకర ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసే ఈ ఆలయంలో సజీవ కళ అడుగడుగునా అణువణువునా ఉట్టిపడుతూ ఉంటుంది. శ్రీనివాసుడు ఉత్సవ ప్రియుడు, భోగ పిపాసి, అలంకార ప్రియుడు. నిజానికి ఇవన్నీ స్వామివారికి మనం ఆపాదిస్తున్నాం.